Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజేఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలు గల సూడి గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు. మార్కెట్లో గేదెను కొన్న తర్వాత నాలుగు రొమ్ములు కరెక్ట్గా వర్క్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు రెండు వందల రూపాయలు తీసుకుంటారు. ఎర్రగడ్డ మార్కెట్ నుండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, ఆవులను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు, ఆవులు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అన్న ఎంత కొన్నారు అనేది? పర్లేదు. ఎంత పడ్డది అనేది? ఎంత కొన్నారు? డెబ్బై ఐదా? ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారనా? పాలు పాలు ఉదయం అయితే సాయంత్రం ఐదా? ఓకే. డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. ఇది ఉదయం ఐదు సాయంత్రం ఐదు, రోజుకు పది వేలు పాలు ఇస్తుందంట. చూడొచ్చు. ఎంత కొన్నా? ఫిఫ్టీయా? చూడుందా? చూడుందా? సిక్స్ మంత్సా? ఓకే ఓకే. యాభై వేలకి సేల్ అయిందంట. ఆరు నెలలు చూడుంది. చూడొచ్చు. పాలు ఏమైనా ఇస్తుందా? ఓకే. ఆరు నెలలు చూడుంది, యాభై వేలకి సేల్ అయింది. చూడొచ్చు.
నాలుగు వేలనా? ఎన్ని నెలలు చూడు అనేది? ఎన్ని నెలలు చూడు?
రెండు నెలల సూడి ఉన్నది. ఇది ఈయన మూడు నెలలు అయింది.
ఆహా, చూడుందా లేదా?
దూడ లేదు, ఓన్లీ పాలు.
ఓన్లీ పాలిస్తుంది. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగునా? ఓకే ఓకే ఓకే. ఎంత ఎంత అన్నారు అనేది?
యాభై నాలుగు.
యాభై నాలుగు.
యాభై నాలుగు అట.
ఇది యాభై నాలుగు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఇది పాలు ఇస్తుందంటే ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. ఇది డెలివరీ త్రీ మంత్స్ అయిందని చెప్తున్నారు.
చెప్తారు కానీ నిలవగల కానీ మనం చెప్తారు అట్లా. కానీ
అనేది ఎంత కొన్నారు?
ఇదా తొంభై
తొంభై వేల. చూడుందన్నా?
చూడు, ఏడు నెలలు
ఎన్ని నెలలు చూడు? ఏడు నెలల. దూడ
దూడ
అది మంచి గట్టి, అది మంచి గట్టు, అది మంచి గట్టు పోయే నువ్వు అది అది
కట్టిదే కట్టి కట్టా
నువ్వు అంటే ఎందుకు చెప్తున్నావు?
దగ్గరికి కట్ట ఏం అదే ఉంటుంది.
కలిపి లక్ష రూపాయలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి యాభై వేలకి చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇవి ఓన్లీ పాడి బర్రెలు, రెండు పూట్ల పాలు ఇస్తున్నాయంటే. ఉదయం మూడు సాయంత్రం మూడు ఇస్తుందంటే ఈ బర్రె. ఈ బర్రె కూడా ఉదయం మూడు సాయంత్రం మూడు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఈ బర్రె అరవై మూడు వేలకి సేల్ అయింది. ఆరు నెలల కడక ఉన్నది. చూడొచ్చు. అని ఎంత చెప్తున్నావు అనేది?
డెబ్బై ఐదు అన్న.
ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
అరవై పైన అయితే అరవై పైన అయితే
అరవై ఐదు అనేసి. ఇది ఎన్ని నెలలు కావా అన్న?
ఇంకొక ఇరవై రోజులు మేపాలి.
ఇంకో ఇరవై నాలుగు తొలిచూరు పడ్డా అనేది. ఓకే ఓకే ఓకే. ఇదైతే డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. అదే ఫైనల్గా అయితే అరవై వేలకి ఇస్తానని చెప్తున్నారు. ఇది తొలిచూరు పొద్దంట, తొలిచూరు ఈత. ఇంకా డెలివరీకి ఇంక ఇరవై ఇరవై రోజులు ఉంటుంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న? ఎంత చెప్తున్నావు? అరవై ఎనిమిది. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఫైనల్గా ఇచ్చి రేట్ ఎంత? ఓకే ఓకే, అడిగితే తగ్గ తగ్గిస్తా అంటున్నారు. అన్న ఎన్ని నెలలు చూడు ఇది? ఎన్ని నెలలు చూడు? ఎనిమిది దాటిందా? ఎనిమిది నెలలు చూడంట. అనేది తొలి ఈత బలి ఈత? తొలి.